అద్భుతమైన అన్నగారితో, కెమెరామెన్ రాంప్రసాద్ అన్నగారితో మేము ఈ పూట
ఎన్నో రికార్డులు, అవార్డులు కొట్టిన అన్నగారు.
అవార్డ్స్, ఎన్నో రికార్డ్స్, ఆయన రికార్డ్స్ కింద మేము జిజివి జీరో అన్నమాట.
ఆ, ఏం లేదు, ఏం లేదు.
మురార లాంటి ఎన్నో అద్భుతాలు తీసిన అన్న అన్నతోటి ఈ రోజు అద్భుతంగా ఉన్నాం. అంటే నేచర్ లో మాట్లాడుతుంటే అన్నకి ఎంత ఉత్సాహంగా, ఎంత ఎనర్జీగా ఉండాలని అలా జంప్ చేస్తున్నాడు అన్న. ఇక్కడ తిన్న ఫుడ్ అన్న, మీ జీవితంలో
ఉం.
ఈ నలభై సంవత్సరాలు మీ సినీ ప్రపంచంలో ఎంతో మంది హీరోల్ని, ఎంతో మంది డైరెక్టర్లని, ఎంతో ఎన్నో ప్రపంచ దేశాలు అన్ని చూశారు.
ఆ.
వీటన్నిటిలో మీరు ఏం తెలుసుకున్నారు?
ఏం తెలుసు అంటే ఎవ్రీడే ప్రతిరోజు ఒక్కొక్క కొత్త విషయం.
అబ్బా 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 అన్నగారు చెప్పారు, ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర ఒక కొత్త విషయం, ఒక్కొక్క హీరో దగ్గర ఒక కొత్త విషయం, ఒక ప్రపంచానికి ఇంకో ప్రపంచాన్ని, మన దేశ ఇండియాని వదిలి ఇంకో దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రపంచ వింతలన్నీ, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మన ఏంటంటే మన జీవితం అనేది ఒక పెద్ద బాల శిక్ష లాగా కొత్తగా నేర్చుకోవటం అనేది అంటున్నారు అన్న కూడా.
విషయం ఎస్,
ఇంకా నేర్చుకోవాల్సింది ఉందా? నేర్చుకున్నది ఇంకేమన్నా ఉందా?
ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకునేది ఉంటూనే ఉంటుంది.
Yes, good. నా మిత్రులారా, ఇది జీవితం మీద అయిపోయింది అనుకుంటున్నా. మనం ఎంత చేసినా, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది ఏదో ఉందనే సత్యాన్ని అన్న అన్న మాటతో నాకు అద్భుతమైన జ్ఞానం కనిపించింది.
ఎస్పెషల్ గా జార్జియా వచ్చాక మనం ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడు ఎలా పడితే అలా తిని ఎలా పడితే అలా ఉండేది. ఇక్కడ వచ్చేసరికి తెలియకుండా ఒక టైం ఫ్రేమ్ లో ఫిక్స్ అయి ఉంటాం. ఈ టైంకి లేవాలి, ఈ టైంకి భోజనం చేయాలి, లేకపోతే ఇప్పుడు షూటింగ్ అవ్వదు బయలుదేరాలి. మనం తెలియకుండా ఒక డిసిప్లిన్ లోకి అలవాటు పడ్డాం.
బాడీ ఒక ట్యూన్ ట్యూన్ చేసుకుని ట్యూన్ అయింది,
ఒక ట్యూన్ అయింది. ఈ రూమ్ లో ఉంటే మన సాక్స్ తుప్పడం, ఇంట్లో ఉంటే అది చేయం కదా.
అది చేయం కదా.
ఇక్కడ ప్రతిదీ మన పని మనం చేసుకోవడం చాలా చాలా చాలా. నా ఫస్ట్ బిగినింగ్ లో ఇదేంటా మన కర్మ ఏంటి అనుకున్నాం, కానీ ఇది చేసిన తర్వాత తెలిసింది మన బాడీకి ఇది చాలా అవసరం.
అవసరం
తర్వాత ఇంట్లో ఎవరు ఉండరు, మనం ఎవరితో మాట్లాడడానికి టైం ఉండదు.
ఉండదు.
ఇప్పుడు మన మీద మనం కేర్ తీసుకుంటాం. అంటే అర్థం ఏంటంటే ఆ తినే టైం ఆన్ టైం, లేకపోతే ఆ టైంకి వెళ్ళకపోతే కారు వెళ్ళిపోతుంది, టిఫిన్ చేయకపోతే టిఫిన్ ఉండదు.
పండుకునే టైం, లేచే టైం, తినే టైం ఉండదు.
ఇప్పుడు ఒక డిసి తెలియకుండా ఒక డిసిప్లిన్ అలవాటు అయ్యాం. అదే బాడీ నిజంగా అంతకుముందు లేజీగా ఉండేవాడిని, ఇప్పుడు పరిగెత్తి పరిగెత్తి షూటింగ్ చేయాలి. ఈ మన హెల్త్ బాగుండటం వల్ల మన వర్క్ కూడా బాగుంటుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
ఊరుకు బాగుంటుంది. అందుకని ఎందుకంటే నా మిత్రులారా, మెంటల్ గా మన చెస్ట్ మనం ఫ్రెష్ ఆఫ్ మైండ్ గా మన లోపల ఎప్పుడైతే పీస్ ఆఫ్ మైండ్ మనం స్టార్ట్ చేసామో, మనం మన జీవితం కూడా ఫ్రెష్ గా వర్క్ మనం చేసే వర్క్ మీద కూడా గ్రిప్ వస్తుంది అని చెప్పి అన్న అద్భుతమైన ఈ రోజు
మన ఆరోగ్యం బాగుంటే మన ఆలోచనలు బాగుంటాయి, ఆలోచనలు బాగుంటే మనం మంచి చేస్తాం.
ఆలోచనలు బాగుంటాయి.
సో అన్నిటికీ కారణం ఏంటంటే మన health is wealth.
Health health is good, health is health.
హెల్తే మహా ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యం మహాభాగ్యం అనే టైటిల్ ఈ రోజు దీనికి టైటిల్ అన్నది ఆరోగ్యం మహాభాగ్యం అనే రాంప్రసాద్ గారు టైటిల్ పెట్టబోతున్నాం.
అదే.
Okay, thank you thank you thank you. కాదన్నా.